పెట్టాల్సిన అవసరం వచ్చిందంటే ఈ యాభై ఐదు నెలల పరిపాలనలో తెలుగుదేశం యాభై ఐదు రోజుల తెలుగుదేశం పరిపాలనలో వారు సాధించినవి ఏమనేది ఒకసారి ప్రజలకందరూ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే రెండు హత్యలు, నాలుగు దౌర్జన్యాలతో పరిపాలన సాగించే విధంగా telugudeshamparty యాభై ఐదు రోజుల పరిపాలన చేయడం జరిగింది. మామూలుగా ఫుల్ బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితుల్లో ఓటర్ అకౌంట్ బడ్జెట్ పెట్టడం కేవలం మూడు నెలల కంటే కేవలం చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ఇచ్చిన హామీలను వాళ్ళని ప్రజలను ఏదో విధంగా మభ్యపెట్టి ఈ సూపర్ సిక్స్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే Chandrababu Naidu vote on account budget పెట్టడం జరిగింది. మామూలుగా ఏప్రిల్ తర్వాత ఏదైనా కూడా అసెంబ్లీ జరిగితే పూర్తి బడ్జెట్ ఇంతకుముందు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో మా గవర్నమెంట్ వచ్చినప్పుడు పూర్తి బడ్జెట్ పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఖజానాలో వంద కోట్లు మాత్రమే ఉండే కూడా ఆనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈరోజు దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు మేము దిగిపోయేటప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఉండే బడ్జెట్ మనం ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఉంటే కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడుతున్న పరిస్థితి తెలుగుదేశం. మనం ఒక్కసారి చూసుకుంటే కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా ఎలక్షన్ల ముందర ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఓటర్ స్లిప్తో పాటు సూపర్ సిక్స్ ఇవి మావి గ్యారంటీ, మీకు ఖచ్చితంగా పథకాలు మేము ఇస్తాం, ఇవ్వకపోతే మమ్మల్ని నిలదీసి అడగండి, మాది గ్యారంటీ అని చెప్పి ప్రతి ఒక్క ఊళ్ళో కూడా ఓట్లు అడిగేటప్పుడు ప్రతి ఊళ్ళో క్యాన్వాస్ చేసేటప్పుడు ఈ సూపర్ సిక్స్ పథకాలతో వాళ్ళకు ఓటేయమని పాంప్లెట్తో సహా ఈ హామీలు మొత్తం అంతా ఇచ్చేసి మాకు మీకు ఈ పథకాలన్నీ రాకపోతే మాది గ్యారంటీ అని చెప్పి మొత్తం మాట్లాడిన మొత్తం ఆ రోజు ఓట్లు వేయించారు. కానీ ఈరోజు గెలిచిన వెంటనే మొత్తం అన్నీ కూడా అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం చెప్పడం జరిగింది. కానీ తల్లికి వందనం పిల్లలకందరికీ కూడా ఎగనామం పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకా మనం తెలుగుదేశం నాయకులు ఎక్కడికి పోయినా కూడా ఎంతమంది పిల్లలు ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పడం జరిగింది.
ఇంకా ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికీ కూడా పదహైదు వందల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పడం జరిగింది. ఎంతమంది ఆడపిల్లలు అంటే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు యాభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు లోపలంటే ఇస్తామని చెప్పడం, దానికి ఎగనామం పెట్టడం జరిగింది. రైతు భరోసా అదే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు అంటే ఇవాళకల్లా రైతు భరోసా అందరికీ వచ్చేది, ఆ రైతు భరోసా కూడా రాలేదు. ప్రతి ఒక్కటి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా మనం చేయగలిగినామో ఈరోజు ఒక్కటి కూడా చేయని చేతగాక ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజల మూడు డైవర్ట్ చేయడానికి, ఇంకా ఎవ్వరు కూడా పార్టీ నాయకులు రోడ్డు ఎక్కకుండా ఉండడానికి బెదిరియాలనే ఉద్దేశంతోనే ఈరోజు దౌర్జన్యాలు చేస్తూ మొత్తం అంతా కూడా ఇక్కడ ఎవరైతే ఎవరిని టార్గెట్ వాళ్ళు ఒక రెడ్ బుక్ అని పెట్టుకుని ఎవరెవరు టార్గెట్ చేసి వాళ్ళను వాళ్ళను కొట్టడం, కావాలంటే వాళ్ళని ఏదో విధంగా హింసించడం, ఇంకా అవసరం అనుకుంటే చంపడం. ఇప్పుడు చూసే పరిస్థితి మనం వినుకొండ పరిస్థితి చూసుకుంటే అదే పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా ఒక్కసారి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వానికి ఇప్పుడు ఒకసారి చూసుకుంటే ఆ రోజు మేము ఎంతో ఎవరిని కూడా ఏ తెలుగుదేశం వాళ్ళని కానీ ఎవరి మీద నో హరాస్మెంట్. ఎంతసేపు ప్రభుత్వం ప్రజలు మనల్ని గెలిపించాలని మన ప్రభుత్వం వస్తుంది, ప్రజలకు ఏం చెప్పినామో అవి చేయాలనేదే ముఖ్యమైన ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు ఎవ్వరు కూడా నువ్వు మాకు ఓటు వేయలేదని కానీ నీకు నువ్వు మా ఎమ్మడి తిరగలేదని కానీ ఉద్దేశంతో ఎవ్వరు కూడా ఏ పథకం కూడా రిజెక్ట్ చేసిన పరిస్థితి మా ప్రభుత్వంలో లేనేలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అంతకుముందు మేము ఉన్నప్పుడు ఈ ఫీల్డ్ అసిస్టెంట్లను కానీ లేకుంటే డీలర్లను కానీ ఇంకొకరిని కానీ వాళ్ళంతకు వాళ్ళు లేకుండా ఉండే వాళ్ళని కానీ ఇప్పుడు పని కట్టుకొని మొత్తం ఫీల్డ్ అసిస్టెంట్లను డీలర్లను లాస్ట్కి ఏ స్టేజ్కి వచ్చినా అంగన్వాడీ టీచర్లను కూడా మీరు ఎందుకు రిజైన్ చేయాలనే స్టేజ్ కంటే అంగన్వాడీ పోస్టు పర్మనెంట్ పోస్ట్ అనేది వాళ్ళకి ఎవరికి తెలియడం లేదు. దానిని కూడా మేము వాళ్ళని కూడా తీసేస్తామనే స్టేజ్లో మాట్లాడే పరిస్థితి ఉంటే మాత్రం ఇది ఎట్లా, ఇది ప్రజాస్వామ్యమా కాదనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సుదీర్ఘమైన రాజకీయ జీవితం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు పనిచేస్తున్నారు, కానీ ఇటువంటిది మాత్రం ఎప్పుడూ జరగకుండా ఏ గవర్నమెంట్లో కూడా ఇట్లా ఈ యాభై ఐదు రోజులలో ఇంత జరిగినది మీ గవర్నమెంట్ కనీసం మీకుండే అపారమైన అనుభవంతోన కూడా ఇవన్నీ కూడా లేకుండా చూడమని ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఫ్రీగా మాట్లాడడానికి మనకు ఈ భారతదేశ స్వాతంత్రం వచ్చింది కూడా వాక్ స్వాతంత్రము. మనం ఫ్రీగా మాట్లాడడానికి ఈ భారతదేశంలో నిషేధ ప్రాంతాలు తప్ప ఎక్కడైనా కూడా ఫ్రీగా తిరగడానికి భారత పౌరులుగా ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. అటువంటి దాన్ని మనం ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మేము కోరేది ఒకటే, మీరు ఇప్పటికైనా కూడా ఈ దౌర్జన్యాలు ఇవన్నీ మానుకొని మీరు ఏ విధంగా ప్రజలను అడిగి సూపర్ సిక్స్లని మీ వాళ్ళు ఇండ్లు మీ కార్యకర్తలు అందరూ కూడా తిరిగి మొత్తం మాది హామీలు అని చెప్పి ఓట్లు వేయించుకున్నారో ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మీరు ఇచ్చేస్తే మేము కూడా సంతోషపడతాం. మేము కూడా మీకు మంచి రబ్బా చెప్పిన మాట ప్రకారం పూర్తి చేసినారనేది కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని చేయలేక వాళ్ళ మీద వీళ్ళ మీద దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది తెలుగుదేశం నాయకులే ఆలోచన చేయాలి. ఇంకా ప్రతి ఒక్కరు వాళ్ళు ఎక్కడ చెప్పినా కూడా అక్కడ ఇక్కడ అని చెప్తున్నారు. ఒకటే చెప్తాను, మీకు దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మీరు చూపేయండి. ఒకవేళ ఎక్కడన్నా కబ్జాలు చేసినా ఎవరు చేసినా అది చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరం కూడా కాదనే ప్రసక్తి లేనే లేదు. ప్రజలు అధికారం మీలోనే ఉంది, మీదే అధికార పార్టీ, మేము ఎమ్మెల్యేగా లేము, ఏం లేదు. మీరు చూపండి లక్షణంగా ఎక్కడ చేసిందంటే ఒకవేళ ఎవరిపైతే ఎవరు దౌర్జన్యంగా రాపించిన ఖచ్చితంగా అధికారులను యాక్షన్ తీసుకోమని చెప్తాం తప్ప నువ్వు ఊరికి మాటలు మాట్లాడి మాత్రం వద్దని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాము. మీరు మీరు పర్ఫెక్ట్గా మీరు ఇవన్నీ కూడా రికార్డెడ్గా మీరు చూపించగలిగితే మాకు అంతకంటే అభ్యంతరం లేదు. కానీ మీరు చేసేది మీరేదో వాళ్ళు మట్టి తోలుకున్నారు వీళ్ళు మట్టి తోలుకున్నారు. మీరు ఒక్కసారి ఓర్వకల్లు మండలం గుట్టపాడులో వాగు పరంబోకు మట్టి తోలినారు, అది ఎవరు తోలినారు? ఒకవేళ మా వాళ్ళు తోలినారా మీ వాళ్ళు తోలినారా? కనీసం అధికారులతో ఎంక్వైరీ చేయించి ఎవరు తోలింటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అది చేయనీకి చేత కావడం లేదు, కానీ ఎవరు తోలినారు అనేది దాన్ని మొత్తం అంతా కూడా కేవలం ఎవరి మీదనో బురద చల్లడానికి మాట్లాడుతూ మాట్లాడుతూ బాగుంది. ఖచ్చితంగా మీరు తప్పు చేసిన వాళ్ళు మీరు ఎవరి మీద అయినా యాక్షన్ తీసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. మేము కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, మీరు చేసేది ప్రజలకు మంచి చేయండి తప్ప మీ చేతగానితనాన్ని మాత్రం ఒకరి మీద రుద్దని మాత్రం రుద్దద్దని మాత్రం మేము విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు మీరు మద్యం షాపులను గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆ రోజు telugudeshamparty హయాంలోనే నాలుగు వేల మూడు వందల ఎనభై మంది మద్యం దుకాణాలు ఉంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది వే రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించడం జరిగింది. పర్మనెంట్ పర్మిట్ రూమ్లు కూడా రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు నలభై వేల మూడు నలభై వేల మూడు నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే కూడా అవన్నీ రద్దు చేయడం జరిగింది. అంతకు ముందుంటే అక్టోబర్ నవంబర్ నుంచి కూడా ప్రైవేట్ మద్య దుకాణాల ఆ విధానాన్ని రద్దు చేయడం జరిగింది మొత్తం అంతా కూడా. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు అనుమతి ఇచ్చిన బార్లు తప్ప ఒక కొత్త బార్లు కూడా ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో పర్మిషన్ ఇవ్వలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడులో ఆదాయం కంటే చెప్పినట్టు కమిషన్లు తీసుకొని అంటే ఈరోజు అంత ఆదాయం వచ్చేదా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక్కసారి మొత్తం అన్నీ కూడా ఇవన్నీ ఏమి అన్నీ కూడా మీకు పరిపాలన చేత కాక ఒకరి మీద మాట్లాడేదానికంటే మీరు సూపర్ సిక్స్, మీరు ఏదో ఇప్పుడు చంద్రబాబు గారు ఒకటే చెప్పడం జరుగుతుంది, ఈ ఆ సూపర్ సిక్స్ పథకాలను చూస్తేనే భయం అవుతుంది నాకు. కానీ మీరు సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉండి మీరే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండేటువంటి మీరే మీరు ఈ పథకాలన్నీ హామీలు హామీలు ఇస్తాము అని చెప్పిన వాళ్ళు మీరు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అనేది మనం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఆ హామీలన్నీ నెరవేర్చలేనప్పుడు ప్రజలకు ఎందుకు వాగ్దానాలు చేస్తారు? అదే జగన్మోహన్ రెడ్డి మేము ఒకటి రైతు రుణమాఫీ అడిగితే మనం మనకుండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో మనం అంత డబ్బులు ఇవ్వలేము, పొరపాటున కూడా మనం మాట చెప్తే చేయలేం కాబట్టి మనం చెప్పడానికి వీల్లేదని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేయడానికి ఏదైతే ఆచరణ పెట్టడానికి పరిస్థితులు అవి మాత్రమే చెప్పడం తప్ప కేవలం ఓట్ల కోసం ఎవరిని కూడా మోసం చేయలేదు. కనీసం మీరు ఇప్పుడు ఏదో మీరు అన్ని మీకు అంతా కూడా సంపదను సృష్టించడం ఇవన్నీ మీకు చేతనవుతారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పినారో దాన్ని మీరు కంపల్సరీగా ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మీరు అమలు అయ్యేటట్టు చూడండి. మేము కూడా మిమ్మల్ని కోరేది ఒకటి, ఇంకొక మూడు నెలలు టైం ఇస్తాం. మీరు అంతా కూడా మీకు ఇంకా ప్రభుత్వంలో మీరంతా స్టెబిలైజ్ కావడానికి ఒక ఇంకా ఒక రెండు మూడు నెలలు, ఆ తర్వాత అయినా కూడా ప్రజలకందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పటికైనా మేము కోరేది ఒకటి, మీరు ఈ దౌర్జన్యాలు ఈ వాళ్ళని వీళ్ళని బెదిరించడం మానుకోండి. ఎవ్వరికి కూడా ఈ రోజు ఉండే టైం రేపు పొద్దున అందరికీ కూడా ఇదే కంటిన్యూ అవుతుందని చాలా మనం ఈ రోజు ఉండే టైం రేపు పొద్దున కూడా అదే కంటిన్యూ అవుతుందని చాలా కష్టం. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, ఏం లేనే లేదు. ఎవరిది ఈ రోజు ఉండేది రేపు ఎవరు కూడా ఉండదు. దాన్ని మాత్రం మనం ఉండాల్సింది ఎవరికి అన్యాయం చేయకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరు కనీసం అధికారం ఉందని మాత్రం ఎవరిని కూడా అనవసరంగా ఎవరి మీద దౌర్జన్యాలు చేయొద్దని వాళ్ళని కోరడం.
ఈరోజు మనం ఇక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణము, తెలుగుదేశం ప్రభుత్వము దాదాపు అరవై రోజులు కావస్తూ ఉంది వాళ్ళ అధికారం చేపట్టి. వాళ్ళు ఏమాత్రం అభివృద్ధి చేశారు, మన రాష్ట్రాన్ని ఎంత పురోగతికి తీసుకుపోయారని ఒకసారి ఆలోచించాను సదుద్దేశంతో ఇక్కడ మీటింగ్ జరగడం జరిగింది. మనకందరికీ తెలిసిందే, తెలుగుదేశం ప్రభుత్వము ఈ రోజు వరకు వచ్చినప్పటి నుంచి రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఈ రోజు వరకు అమలు పరిచింది అయితే ఏమీ లేదు. కేవలం కక్ష సాధింపు చర్యలు, రాక్షస పాలన తప్ప మంచి పని ఏది చేసిందే లేదు. దానికి ఎన్నో ఉదాహరణలు, ముప్పై ఆరు హత్యలు, ముప్పై ఐదు ఆత్మహత్యలు, దాదాపుగా ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం, నాలుగు వందల తొంభై గవర్నమెంట్ ప్రాపర్టీస్ నాశనం చేయడం, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, వెయ్యి మంది మీద దౌర్జన్యాలు, రెండు వేల ఏడు వందల కుటుంబాలు ఆంధ్ర రాష్ట్రం వదిలి వలస వెళ్ళాయి. ఇది యాభై నుంచి అరవై రోజుల లోపల తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి పురోగతి. ఈ ఈ రకంగా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగదు, ఇంత విధ్వంసకాండ ఎప్పుడూ జరగదు. హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు ఏదన్నా ఉంటే సాక్ష్యాలు మాకు చూపెట్టండి, వాటిపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. సంతోషం, బాగుంది. ఢిల్లీలో క్లియర్గా మా నేత జగనన్న ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు, అన్ని రకాల ప్రూఫ్స్తో పెట్టారు. ఏ రకంగా చేశారు, ఎన్ని చోట్ల శిలాఫలకాలు పాల్గొట్టారు, ఎన్ని చోట్ల మారణకాండ సృష్టించారు, ఎంతమందిని కొట్టినారు అనేది క్లియర్గా ఫోటో ఎగ్జిబిషన్ చేశారు. దాని గురించి ఏమన్నా మీరు మాట్లాడారా హోంమంత్రి గారు? మీలాంటి విలేకరి హోంమంత్రి గారిని క్లియర్గా అడగడం జరుగుతూ ఉంది. మీరు చేస్తూ ఉన్నారు కదా, లా అండ్ ఆర్డర్ చెడిపోయింది అంటున్నారు కదా, మీరేం చేయాలి? హోంమంత్రి గారు ఏం చెప్తారు? నేనేం చేయాలండి, లాఠీ తీసుకొని పోవాలనా, రివాల్వర్ తీసుకొని పోవాలనా అని విలేకరులను అడుగుతారు. ఒక హోంమంత్రి ఆ రకంగా చెప్పాల్సిన పద్ధతి అది. లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా ప్రభుత్వ బాధ్యత. రాష్ట్రాన్ని ప్రశాంతంగా అభివృద్ధి పరంలో నడిపించాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వ బాధ్యత. అందుకోసమే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు లా అండ్ ఆర్డర్ నేను లాఠీ తీసుకొని పోవాలని చెప్పారు.
అంత నిరసన, అంత ఫ్రస్ట్రేషన్కు రావాల్సిన అవసరం ఏముంది? మీకు గుర్తుందో లేదో, భారతదేశంలో ఒక్క చిన్న రైలు యాక్సిడెంట్ జరిగితే రాజీనామా చేసిన మహానేతలు మంత్రులు ఉన్నారు. అది భారతదేశ చరిత్ర. మీరు అంత ఫ్రస్ట్రేషన్ చెప్తారు. సాక్ష్యాలతో చూపెట్టాంగా ఇప్పుడు ఢిల్లీలో ఏం మీద చర్యలు తీసుకున్నారు? నడి రోడ్డు మీద వినుకొండలో కాళ్ళు చేతులు సభ్య సమాజం, సభ్య సమాజం కాదు మానవ సమాజం బాధపడే రకంగా, అసహించుకునే రకంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేతులు నరికి కిరాతకంగా తలలు నరికి హత్య చేస్తే వాళ్ళ పర్సనల్ అని చెప్తారు.
ఎనభై ఎవరు అనంతుడి
వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు కేసు పెట్టడానికి పోతే కేసు తీసుకోరు. పుంగనూరులో ఎక్స్ఎంపీ రెడ్డప్ప గారింటికి గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారు పోయి పలకరించడానికి పోతే వాళ్ళ మీద మీరు దాడికి దిగుతారు. తెలుగుదేశం రాళ్ల దాడి చేస్తారు, వెహికల్ కాల్ చేస్తారు. క్లియర్గా ప్రతి చోట వీడియోలు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమి అంటే వాళ్ళు మిథున్ రెడ్డి వాళ్ళు హత్యా ప్రయత్నం చేసినా వాళ్ళ మీద కేసు పెట్టారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పురోగతి. అరవై రోజులు జరిగిన పురోగతి. మీరు మళ్ళీ మాట్లాడతారు, హోంమంత్రి గారు మళ్ళీ అంత ఫ్రస్ట్రేషన్లోకి వస్తారు. దయచేసి ఇటువంటి దహనకాండలు, రాక్షస క్రీడలు మానుకోండి. అభివృద్ధి పదంలోకి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రయత్నం చేయండి. చెప్పారు మీరు, అమ్మఒడి తల్లికి వందనం, పార్టీ మార్చినందుకు తల్లికి వందనం, పదహైదు వేలు ఇప్పుడే గౌరవ అన్న భూపాల్ రాంభూపాల్ రెడ్డి గారు చెప్పారు. పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అందరికీ, నలుగురు ఉంటే నలుగురు, ఎంతమంది ఉంటే అంతమంది.
నీకు పదహైదు నీకు పదహైదు నీకు
మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? అప్పుడు మీలాంటి విలేకరులే ఇప్పటి ముఖ్యమంత్రిని అడిగారు, ఆంధ్ర రాష్ట్రము అప్పుల ఊబిలో ఉంది కదా, మీరు ఇన్ని పథకాలు సూపర్ సిక్స్ ఎలా అమలుపరుస్తారు అని అడిగితే మీడియా సాక్షిగా ముఖ్యమంత్రి వర్యులు చంద్ర చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఏమని చెప్పారు?
భయం అవుతుంది, భయం అవుతుంది.
నేను సంపద సృష్టిస్తాను, చేస్తానని చెప్పారు. అటువంటి వ్యక్తి ఇదే అసెంబ్లీ సాక్షిగా స్క్రీన్ పెట్టి ఇలా చేసి అది చూస్తే భయం వేస్తాను. అధికారం రాకముందు ఒక పదము, అధికారం వచ్చిన యాభై అరవై రోజులకి ఒక పదమా? ఇంత యూటన్నా సంపద సృష్టిస్తానని చెప్పిన వ్యక్తి భయం వేస్తామని చెప్పడం ఇప్పుడే స్కీములు పంగనామం పెట్టడం మొదలుపెట్టారు.
ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మించి మంచి పనులు చేస్తారని మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఈ రకంగా చేస్తారని కూడా మిమ్మల్ని ఎన్నుకోలేదు. మేమైతే వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్లు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసినాం. అది వాస్తవం, ప్రజలకందరికీ తెలుసు. అమలు చేయలేనివి మేనిఫెస్టోలో పెట్టలేదు. ఇప్పుడే రాంభూపాల్ అన్న గారు క్లియర్గా చెప్పారు. ఆ రోజు నేను కూడా బస్సులో ఉన్నాను. జగన్మోహన్ గారిని అన్న క్లియర్గా అడగడం జరుగుతుంది, అన్న ఒక్కసారి రుణమాఫీ ఒక్కటి చెప్పండి అన్న, సక్సెస్ అయిపోతాం మనము అని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, అన్న చాలా ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉంది, మనం అమలు చేయలేము కాబట్టి చేయలేమని చెప్పారు. అది క్రెడిబిలిటీ అంటే, అది నాయకత్వ లక్షణం అంటే. చెప్పారంటే చేశారు, చేయలేనివి చెప్పలేరు. వీరేం చేశారు? Complete reverse. మేమైతే మీరు సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు పరిచేంత వరకు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాం.